తెలంగాణలోని మహిళా స్వయం సహాయక సంఘాలకు ఉచిత చీరల పంపిణీ కార్యక్రమాన్ని ఆగస్టు పదిహేను నుంచి ప్రారంభించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఏర్పాట్లు చేయాలని చేనేత శాఖను ఆదేశించింది. రాష్ట్రంలో బతుకమ్మ చీరల పథకం రద్దు చేసి దాని స్థానంలో స్వయం సహాయక సంఘంలోని మహిళా సభ్యురాళ్లకు ఏటా రెండేసి ఉచిత చీరలను అందిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గత సెప్టెంబర్ తొమ్మిదిన ప్రకటించారు. దీనికనుగుణంగా చేనేత, జౌళి శాఖ సన్నాహాలను చేపట్టింది. గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సెర్ప్ దీనికి అవసరమైన రూపాయలు మూడు వందల పదకొండు కోట్లను కేటాయించింది. రాష్ట్రంలో అరవై మూడు పాయింట్ ఎనిమిది ఆరు లక్షల మంది మహిళా సంఘాల సభ్యులు ఉన్నారు. వారికి ఏటా రెండేసి చీరల చొప్పున మొత్తం ఒక కోటి ఇరవై ఏడు లక్షల డెబ్బై రెండు వేలు పాలిస్టర్ చీరలను మరమగ్గాల ద్వారా ఉత్పత్తి చేయించాలని చేనేత, జౌళి శాఖ నిర్ణయించింది. సిరిసిల్ల తదితర ప్రాంతాల్లోని కార్మికులకు తయారీ ఆర్డర్లు ఇచ్చారు. ప్రస్తుతం ఉత్పత్తి వేగంగా సాగుతోంది. జూలై వరకు చీరలు సిద్ధం కానుండగా వాటి పంపిణీని ఆగస్టు పదిహేను నుంచి ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఆ రోజున రాష్ట్రవ్యాప్తంగా సెర్ప్ ఆధ్వర్యంలో పంపిణీ కార్యక్రమాన్ని చేపడతారు. జెండా వందనం ముగిసిన తర్వాత జిల్లా కేంద్రాలు, మండలాలు, గ్రామాలు, పురపాలకలలో మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర ప్రజాప్రతినిధులు, కలెక్టర్లు తదితర అధికారుల ద్వారా ఘనంగా పంపిణీని ప్రారంభిస్తారు. ప్రభుత్వం నిర్ణయించిన రెండు చీరలలో ఒకటి ఆగస్టు నెలలో ఇస్తారు. రెండో చీరను వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటిలోపు పంపిణీ చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. సంక్రాంతి లేదా ఉగాది రోజున రెండో చీర పంపిణీ చేయాలనే ప్రతిపాదన ఉంది. ఎస్వి ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.